తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం డిగ్రీ కాలేజ్ పక్కన ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు ట్రెజరర్ మరియు కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేత న్యాయవాది గుండు మనోజ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ముందుగా న్యాయవాది గుండు మనోజ్ చేతుల మీదుగా జెండా వందనం కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా గుండు మనోజ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశవ్యాప్తంగా మతపరంగా జరుపుకునే భారత స్వాతంత్ర దినోత్సవం జాతీయ దినోత్సవాల జాబితాలో గొప్ప స్థానాన్ని కలిగి ఉంది ఎందుకంటే ఇది ప్రతి భారతీయుడికి కొత్త ప్రారంభం రెండు వందల సంవత్సరాలకు పైగా బ్రిటిష్ వలసవాదం భారీ నుండి విముక్తి యుగం ప్రారంభం గురించి గుర్తు చేస్తుంది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం బ్రిటిష్ వలసవాదం నుండి స్వతంత్రంగా ప్రకటించబడిందని తెలియజేశారు అనంతరం విద్యార్థులకు చాక్లెట్లు పంచి స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్ భక్తుల్ బేగం ప్రిన్సిపల్ కళ్యాణ్ మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈఎస్ఎస్ విశ్వోదయ కళాశాలకు ఇచ్చేసినటువంటి బత్తుల్ బేగం గారికి కమిటీ మెంబర్ అయినటువంటి బత్తుల్ బేగం గారికి అలాగే ఇక్కడ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి కళ్యాణ్ గారికి తక్కిన సిబ్బందికి అందరికీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఏంటంటే పేరు పేరున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది ఈ రోజు మనం పీలుస్తున్నటువంటి వాయువులు ఎంతోమంది స్వేదం చెందించి ఎంతో మంది రక్తం చిందించి వాళ్ళు దారబోసిన దాతృత్వంతో వచ్చిన స్వరాజ్యమే ఈ స్వతంత్రం అలాగే ఏంటంటే ఈ స్వతంత్రానికి ముందుగా అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ కి ముందుగా ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు పరిపాలిస్తే ఆ రెండు వందల సంవత్సరాల కంటే ముందు పోర్చుగీసు డచ్ మొఘల్స్ ఇట్లా భారతదేశం ఏంటంటే గోల్డెన్ స్పార్ అని పిలవబడేది ఈ బంగారు పిచ్చుకని ప్రతి ఒక్కరు కూడా వచ్చి లూటీ చేసుకుంటూ పోయేవాళ్ళు దశాబ్దాల కాలం వందల సంవత్సరాల పాటు పోరాడి మనం ఏంటంటే స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం ఈ స్వతంత్రం వచ్చాక మనకు సార్వభౌమాధికారం వచ్చింది మనం భారతదేశపు రాజ్యాంగాన్ని కూడా రచించుకున్నాం మనకంటూ ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం ముందుగా పిల్లలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే పేట్రియాటిజం పేట్రియోటిజం అంటే దేశభక్తి దేశభక్తి దేవుడు భక్తి కంటే కూడా మిన్న ప్రతి పౌరుడు ప్రతి భారతదేశ పౌరుడు కూడా ఏంటంటే పేట్రియాటిజం గా ఉండాలి పేట్రియాటిజం నేర్చుకోవాలి పాట్రియాటిక్ గా ఉండాలి అంటే పాట్రియాటిక్ అంటే దేశభక్తి దేశభక్తి భావం ప్రతి విద్యార్థిని విద్యార్థుల్లో విద్యార్థి దశ నుంచే కూడా ఏంటంటే దేశభక్తి భావాన్ని పెంచుకొని దేశం పట్ల అంకిత భావంతో దేశం మనకేం చేసిందనేది కాకుండా దేశానికి మనమేం చేసామని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి అదే దశగా ముందుకు అడుగులు వేయాలి అప్పుడే మన దేశ అభివృద్ధి జరుగుతుంది పౌర నిర్మాణం జరుగుతుంది అట్లాగే ఏంటంటే జనని జన్మభూమి స్వర్గారపీ గరియపి ఏ తల్లి దీని కన్నదో ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా అంటే మనల్ని కలిగిన మన తల్లిదండ్రుల కంటే కూడా మనల్ని పెంచి పెద్ద చేసి పోషించే మన తల్లిదండ్రుల కంటే కూడా మన కన్న భారతదేశం చాలా గొప్పది భారతదేశానికి ప్రతి ఒక్క భారత పౌరుడు వినయ విధేయకంతో ఉండి దేశం పట్ల అంకిత భావంతో ఉండి అత్యధిక శాతం ఉన్నటువంటి హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కూడా ఏంటంటే సెక్యులర్ భావంతో ముందుకు వెళ్లి దేశ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి అలాగే ఏంటంటే ఈ స్వతంత్రానికి మూలమైనటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనవులు ఇందాక మన కళ్యాణ్ గారు చెప్పినట్టుగా సుభాష్ చంద్రబోస్ అయితే ఏమి అల్లు సీతారామరాజు గారైతే భగత్ సింగ్ అయితే ఏమి ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది పేదం రక్తం చెందించి సాధించినటువంటి ఈ స్వరాజ్యాన్ని స్వతంత్ర దినోత్సవం నాడు మనం అందరం కూడా నెమర వేసుకుంటూ ఇటువంటి స్వతంత్ర దినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని కర్మను ఆశిస్తూ ఆకాంక్షిస్తూ కలవదూసుకుంటున్నాను జై భారత్ జై హింద్